గరుడపురాణము 8వ అధ్యాయము. ఇందులో సద్గతిని మరియు సుగతిని కలిగించే క్రియలు గురించి వివరంగా తెలుసుకుందాం. పరంధామ వాసుదేవ, మానవులకు సుగతిని సద్గతిని కలిగించే పనులు ఏమిటి? వేటిని ఆచరించడం ద్వారా మానవులు నరక బాధల నుంచి తప్పించుకోగలుగుతారు? దయచేసి చెప్పు స్వామి అని గరుత్మంతుడు నారాయణ్ణి అడుగుతాడు. అప్పుడు నారాయణుడు, గరుత్మంత, మానవులందరికీ మేలు కలగాలనే సత్సంకల్పంతో నీవీ ప్రశ్నలు వేశావు. చాలా మంచిది. నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు శ్రీ మహావిష్ణువు. పుణ్యాత్ముడైన వాడు తనకి వార్ధక్యం సమీపించగానే శరీరం రోగాలతో నిండిపోయి ఉంటుందని, ఇంద్రియాలన్నీ స్వాధీనంలో ఉండవని, ప్రాణవాయువు ధ్వని వినపడదని తెలుసుకోవాలి. తనకి చివరికాలం దగ్గర పడిందని గ్రహించి ఎలాంటి మృత్యుభయం లేకుండా ధైర్యంగా ఉండాలి. అప్పటిదాకా తాను తెలిసి తెలియక చేసిన పాపాలకి తగిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. గరుత్మంత, మానవులకు ఉత్తమగతులు కలిగించే క్రియల్లో ప్రధానమైనది భగవన్నామస్మరణ. ఇది చాలా సులభతరమైనది కూడా. దీన్ని ఆచరించడం ద్వారా మానవుడు చేసిన పాపాలకు తగిన ప్రాయశ్చిత్తం చేసుకోగలుగుతాడు. మరణకాలం సమీపించగానే మానవుడు స్నానం చేసి శ్రీహరి స్వరూపమైన సాలగ్రామాన్ని పూజించాలి. గంధం, పుష్పం, అక్షంతులు, కుంకుమ, తులసీదళాలతో పూజ చేసి ధూపదీపాలు ఇచ్చి మధురమైన భక్ష్యాలతో నైవేద్యం సమర్పించాలి. తరువాత విప్రులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి సగౌరవంగా సాగనంపాలి. వారు వెళ్ళిన తరువాత నారాయణి అష్టాక్షరి అనే ఓం నమో నారాయణాయ అను మంత్రాన్ని కానీ, లేదా ద్వాదశాక్షరి మహామంత్రమైన ఓం నమో భగవతే వాసుదేవాయ అను మంత్రాన్ని కానీ యథాశక్తి జపించి స్వామికి నివేదించిన పదార్థాలని భుజించాలి. శ్రీహరి పేరు వినపడితేనే చాలు మానవులు చేసిన సమస్త పాపాలు నశిస్తాయి. కనుక శ్రీహరి అను నామాన్ని కానీ శంకరుడు నామాన్ని కానీ స్మరించాలి. మానవులు రోగగ్రస్తుడై మరణశయ్య మీద ఉన్నప్పుడు బంధువులందరూ వెళ్ళి అతడి ముందు ఏడవకూడదు. ఆ రోగి బాగా వినేలా మధురంగా హరినామ సంకీర్తన చేయాలి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రాముడు, కృష్ణుడు, బుద్ధ, కల్కి అనేవి శ్రీహరి యొక్క దశావతారాలు. వీటి పేర్లని పెద్దలందరూ నిత్యం స్మరిస్తూ ఉంటారు. నిజమైన బంధువులు ఎవరంటే మరణశయ్య మీద ఉన్న వారి ముందు భగవన్నామస్మరణ సంకీర్తన చేసిన వాళ్లే. కృష్ణ అను శబ్దము సకల శుభప్రదమైనది. ఈ కృష్ణనామాన్ని స్మరణ చేసేవాళ్ళు, వినేవాళ్ళు బ్రహ్మహత్య, మద్యపానం, బంగారం దొంగతనం చేయడం లాంటి మహాపాపాల నుంచి విముక్తిని పొందుతారు. పూర్వము అజామిలుడనేవాడు జీవితాంతం ఎన్నో పాపాలు చేస్తాడు. అయితే అవసాన కాలంలో తన కుమారుణ్ణి నారాయణ అని పేరు పెట్టి ఒక్కసారి పిలిచాడు. అంతే, అప్పటిదాకా అతడు చేసిన పాపాలన్నీ క్షణంలో నశించిపోయాయి. వెంటనే విష్ణులోక దూతలు వచ్చి అతన్ని వైకుంఠానికి తీసుకుపోయారు. ఇక విష్ణునామాన్ని శ్రద్ధగా భజించేవాడికి ఎలాంటి పుణ్యఫలం దక్కుతుందో ప్రత్యేకంగా చెప్పేదేముంది?
వైనతేయ, సకల పాపాల్ని పోగొట్టే శక్తి విష్ణునామానికి ఉంది. కాబట్టి పాపాత్ములు తప్పనిసరిగా శ్రీహరి నామాన్ని స్మరించాలి. యమధర్మరాజు తన భటులకు ఇలా ఆదేశిస్తాడు. యమకింకరులారా, మీరు భూలోకం నుంచి హరి నామస్మరణ చేయని పాపాత్ముల్ని మాత్రమే నరకానికి తీసుకురండి. అంతేకాని శ్రీహరి భక్తుల జోలికి వెళ్ళకండి అని చెప్తాడు. ఇది నిజం. అచ్యుత, కేశవ, రామ, నారాయణ, కృష్ణ, దామోదర, వాసుదేవ, హరే రామ, మాధవ, గోపికా వల్లభ, జానకీనాయక, రామచంద్ర అని భగవన్నామస్మరణ చేసేవారిని పద్మాల లాంటి విశాలమైన నేత్రాలు కలిగిన వాడ వాసుదేవ, విష్ణు, భూదేవి ధరించినవాడ అచ్యుత, శంఖచక్ర గదాధరి నన్ను రక్షించు ప్రభు అని ఆర్తిగా శ్రీహరిని కొలిచిన వారిని నిజమైన విష్ణు భక్తులుగా గుర్తించండి. అలాంటి పుణ్యాత్ముల జోలికి పోకండి అని యమధర్మరాజు చెప్తుంటాడు. కింకరులారా, విష్ణుమూర్తి దివ్య పాదారవిందల మీద భక్తి లేని వారు ఎంతో గొప్ప జ్ఞానవంతుల ఇళ్లలో జన్మించినప్పటికీ వారిని తీసుకురండి. అలాగే దైవచింతన వదిలేసి కేవలం సంసారం మీద వ్యామోహాన్ని పెంచుకున్న వాళ్ళని కూడా యమలోకానికి తరలించుకురండి. ఎవరి నాలుక మీద శ్రీహరి గుణగణాల్ని కీర్తించదో, ఎవరి హృదయము శ్రీహరి పాదపద్మాల్ని ధ్యానం చేయదో, ఎవరి శిరస్సు శ్రీకృష్ణుడికి శ్రీ విష్ణువుకి నమస్కరించదో, ఎవరు శ్రీహరికి సంబంధించి ఎలాంటి సత్కార్యాలు చేయడో అలాంటి పాపాత్ములు మాత్రం నరకానికి తీసుకురండి అని చెప్తుంటాడు. గరుత్మంత, యమకింకరులు సైతము శ్రీహరి భక్తుల జోలికి వెళ్ళరు. కాబట్టి దైవనామం ఎంత గొప్పదో తెలుసుకో. మానవులు చేసే పాపాలన్నిటికీ దైవనామమే ప్రాయశ్చిత్తం. భగవన్నామస్మరణ చేయకుండా ఎన్ని రకాల ప్రాయశ్చిత్తాలు చేసినా కళ్ళుతో నిండిన కుండని నదులు పవిత్రం చేయలేనట్లే భగవద్భక్తి లేని మూర్ఖుణ్ణి ఎలాంటి ప్రాయశ్చిత్తాలు పవిత్రుణ్ణి చేయలేవు. శ్రీకృష్ణ నామస్మరణ చేయడం ద్వారా మానవులు తమ పాపాలు పోగొట్టుకొని నరకబాధలు పొందరు. యమభటులు వారి వంక కన్నెత్తైనా చూడరు. మాంసం, ఎముకలు, రక్తం నిండి ప్రవహించే వైతరణి నదిలో పడకుండా దాటిపోవడానికి ఆధారము ఈ దైవనామస్మరణే అని తెలుసుకోవాలి. భగవద్గీత లేక విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి, లేదా ఎవరైనా చేస్తుంటే వినాలి. అలాగే ఏకాదశి వ్రతం, గంగాజలం, తులసీదళం, శ్రీహరి పాదతీర్థం ఇవన్నీ కూడా మరణకాలంలో మానవుడికి ముక్తిని ప్రసాదించేవే అని తెలుసుకోవాలి. కనుక ప్రయత్నించి వీటిని సేవించాలి. ముక్తిని కోరుకునేవాడు అంత్యకాలం సమీపించిందని తెలిసినప్పుడు యథాశక్తి అన్నదానం, సువర్ణదానం లాంటివి చెయ్యాలి. వేదశాస్త్రం చదువుకున్న విప్రుడికి దూడతో సహా ఆవుని దానం చెయ్యాలి. మరణకాలంలో చేసే ఏ కొద్ది దానమైనా అనంతమైన ఫలితాన్ని ఇస్తుందని గమనించాలి. తండ్రి సంకల్పించిన సత్కార్యానికి పుత్రుడు కూడా సంతోషంగా సహకరించాలి. అప్పుడే చేసిన సత్కార్యం అధికంగా ఫలిస్తుంది.
యోగ్యుడైన పుత్రుడు తన తండ్రి మరణానికి దగ్గరలో ఉన్నాడని తెలిస్తే ఆయన చేత దానధర్మాలు చేయించాలి. ఇలాంటి పుణ్యకర్మలు చేయిస్తాడు కాబట్టే అందరూ పుత్ర సంతానం కావాలని కోరుకుంటారు. తండ్రి అవసాన దశలో ఉన్నప్పుడు తనయులు అతడి చేత ధర్మ కార్యక్రమాలు చేయించే ప్రయత్నం చేయాలి. కానీ తండ్రి కష్టపడి సంపాదించిన ద్రవ్యాన్ని వాటాలు పంచుకోవడం కోసం కొట్లాడుకోకూడదు. కనుక వైనతేయ, అతి సులభతరమైన దైవ నామస్మరణను మించిన పుణ్యం ఇంకోటి లేదని గ్రహించు. చేసే పనిని దైవంగా భావించాలి, ఇష్టంతో చెయ్యాలి, భగవదర్పితం అని భావించి చెయ్యాలి. అదే మానవుని నిత్యకర్తవ్యం. అప్పుడే మానవ జన్మను సార్థకం చేసుకోగలుగుతారు అని శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో చెప్తాడు. ఇంతటితో 8వ అధ్యాయము సమాప్తం.